కేసానుపల్లి గ్రామ రైల్వే గేటు వద్ద అండరు బ్రిడ్జి నిర్మాణం నిర్మించాలని గ్రామస్తుల ఆందోళన. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణ పరిధిలోని కేసానుపల్లి రైల్వే గేటు వద్ద అండరు బ్రిడ్జి నిర్మాణం నిర్మించాలని కోరుతూ కేసానుపల్లి మరియు దాచేపల్లి గ్రామ ప్రజలు శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో దాచేపల్లి మెయిన్ రోడ్డు సెంటర్లో నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణం వల్ల దగ్గరలో ఉన్న రెండు పాఠశాల సమ సు- వెళ్ళే సుమారు పదిహేను వందల మంది విద్యార్థులు ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్మాణించుకుంటున్న ఓవర్ బ్రిడ్జి స్థానంలో అండర్ బ్రిడ్జి నిర్మాణం నిర్మించాలని ప్రభుత్వాన్ని వారు కోరడం జరిగింది. అలానే ఖచ్చితంగా ఈ బ్రిడ్జి నిర్మాణం కనుక చేపట్టకపోతే ఆందోళన చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
దాచ- దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మార్గం మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి కేసం రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచ- దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మార్గం మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి కేసం రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచ- దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మార్గం మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి కేసం రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచ- దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మార్గం మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి కేసం రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచ- దాచేపల్లి కేసంపల్లి రోడ్డు మధ్యలో ఫ్లైఓవర్ వద్దు. దాచేపల్లి.